Three. Happy Women's Day.
One more.
One, two, three. Happy Women's Day.
Hello అండి, అందరికీ Happy Women's Day. నిన్న మార్నింగ్ రామోజీ ఫిలిం సిటీలో ఈ అభిరుచి ప్రోగ్రాం జరిగిందనమాట. దానికి నిన్న రోజు ఎలా గడిచిందంటే, నిన్న మార్నింగ్ వీడియో చేశాను కదా నేను.
Hello, hi, welcome back to Madhavi's Kitchen. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ఎంతో పర్వదినము మహాశివరాత్రి. సో అందుకనే ఎర్లీ మార్నింగే లేచి మంచిగా రెడీ అయిపోయి దేవుడికి దండం పెట్టేసేసుకున్నాను. అయితే ఈరోజు ఒక ఇంకొక స్పెషల్ అకేషన్ కూడా ఏంటంటే అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అయితే ఈరోజు నేను ఇంతలా రెడీ అయిపోయాను. ఏంటంటే పండగ సందర్భంగానేమి కాదు, ఈరోజు నేను ఒక చిన్న ఈవెంట్కి గెస్ట్కి వెళ్తున్నాను అనమాట. మన ఈటీవీ అభిరుచి ఉంది కదా వంటల ప్రోగ్రాము, ఆ వంటల ప్రోగ్రాంలో ఉగాది స్పెషల్ ఎపిసోడ్కి నన్ను గెస్ట్గా ఇన్వైట్ చేశారు. ఉగాది స్పెషల్ అంటే ఇప్పుడు ఎపిసోడ్ ఇప్పుడు షూట్ చేస్తున్నారు అనమాట. సో ఇవాళ పొద్దున్నే ఫస్ట్ ఎపిసోడే నాకు కావాలి, ఫస్ట్ నేను చేసేసి నా వర్క్కి వెళ్ళిపోతాను అంటే సరే మార్నింగే మార్నింగే వచ్చేయమని చెప్పారు. అయితే సరే అక్కడికి వెళ్ళి మేకప్ చేసుకుందాం, ఈ లోపల మన వ్యూయర్స్ కోసం అని చెప్పి అందరికీ శుభాకాంక్షలు చెప్పాలి అని చెప్పేసి ఇలా వచ్చానమాట.
అలా ఇంట్లో మన వ్యూయర్స్కి శుభాకాంక్షలు చెప్పేసిన తర్వాత రామోజీ ఫిలిం సిటీ వచ్చేసానమాట. అక్కడ కవిత మన మేకప్ మ్యాన్ కలిసి నన్ను చక్కగా గబగబా రెడీ చేసేసారు. ఇంకా కాస్ట్యూమ్ అయితే సేమ్ నేను ఇంట్లోనే కట్టుకొని వచ్చేసాను అనమాట. మళ్ళీ ఇక్కడ వచ్చి హడావుడి పడ్డం ఎందుకని చెప్పేసి. సో చాలా హ్యాపీ హ్యాపీగా సాగిందనమాట. మా ఇవన్నీ మీకు చూపిద్దామని చూపిస్తున్నా.
ఈరోజు మేము ఈటీవీ అభిరుచి ప్రోగ్రాంలో ఉన్నాము. కవిత చూడండి ఎంత బాగా హెయిర్ స్టైల్ చేస్తుందో. కవిత, నీకు happy women's day.
Thank you ma'am, thank you so much.
మా వ్యూయర్స్ కూడా చెప్పు happy women's day.
Happy Women's Day.
అందరికీ happy women's day, enjoy your day.
Thank you.
చూసారా, ఇది నా ఫైనల్ లుక్ అనమాట. కాస్ట్యూమ్ అయితే ఇంటి దగ్గర నుంచే వేసుకొని వచ్చాను కదా. ఇక్కడ వచ్చాక వాళ్ళు చక్కగా హెయిర్ స్టైల్ మేకప్ చేశారు. సో అలా ఎంజాయ్ చేసామన్నమాట మేము అక్కడ. అయితే సెట్ అయితే మొత్తం ఉగాది స్పెషల్ ఎపిసోడ్ అని చెప్పేసి ఎంత బాగా డెకరేట్ చేశారో అసలు. మొత్తం బంతి పూలతో డెకరేట్ చేశారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే రాగానే ఉగాది పచ్చడి కూడా తినిపించారు నిన్న స్పెషల్గా.
ఎప్పుడు నెక్స్ట్ మంత్ వచ్చే ఉగాది పచ్చడి నిన్ననే తినేసాము. చక్కగా వేప పువ్వు కూడా దొరికింది. వేప మన ఉగాది పచ్చడి ఎంట్రీలోనే ఇచ్చేసారనమాట. ఇటు పక్కన బ్లూ కలర్ ఓణి వేసుకున్న అమ్మాయి వచ్చి యాంకరు, ఇటువైపు గ్రీన్ కలర్ శారీ వేసుకున్న తను వచ్చి డాక్టర్ అనమాట. ఆయుర్వేదంలో మన పీజీ చేసిన డాక్టర్ అనమాట, ఎండి అనమాట. తను అక్కడ తయారు చేసే ఆయుర్వేద ఫుడ్ యొక్క న్యూట్రిటివ్ వాల్యూస్ అవి చెప్తారనమాట. ఎవ్రీ ఫుడ్కి దాని న్యూట్రియంట్ వాల్యూస్ అవి ఆవిడ చెప్తారనమాట. అయితే నా చేతిలో గిన్నె ఉంది కదా, ఆ గిన్నెలో హల్వా ఉందన్నమాట. హల్వా అంటే నిన్న చేసిన అక్కడ ఎపిసోడ్ హల్వా ఉంది, అది మీకు షేర్ చేయాలని చెప్పి ఎపిసోడ్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ నేను ఇంట్లో అది చేసి మీకు చూపించి ఉండొచ్చు, కానీ అక్కడ యాంబియన్స్, అక్కడ అట్మాస్ఫియరు, అక్కడ ఎలా చేసాము అనేది మీకు చూపించాలని చెప్పేసి ఈ ఈ ఇది చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ నిన్న ఎపిసోడ్లో మేము చేసిన స్వీటు మనలో మన వ్యూవర్స్లో నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్కి తెలిసి ఉండదు, ఓన్లీ వన్ పర్సెంట్ తెలిసి ఉండొచ్చేమో. నాకైతే తెలీదు, నేను ఫస్ట్ టైం తెలుసుకున్నాను. అదేంటో పేరు చెప్పనా? అది మన రాజ్గీరా కేసర్ అనమాట. విన్నారా ఎప్పుడైనా? వినలే కదా. రాజగిరా కేసర్ అంటే ఏంటో, అవి ఎలా ఉంటాయో చూపించరా చూపించరా అని అడిగాను. అడిగితే వాళ్ళు ఒక కప్పులో చూపించారనమాట. అవి ఎలా ఉన్నాయి, మన కొర్ర బియ్యం లాగున్నాయి, గసగసాల్లాగా కొర్ర బియ్యం లాగున్నాయన్నమాట. అరే ఏంటివి, నేను ఎప్పుడు చూడలేదే అంటే అవి తోటకూర గింజలంటండి. తోటకూర ఉంటుంది కదా మన తోటకూర, ఆ గింజలంట. అరే దీంతో వండుకోవచ్చని నాకు తెలియదే అనుకున్నాను. అయితే మొత్తానికి ఆ తోటకూర గింజల్ని మిక్సీలో పౌడర్ చేసి, ఇక నార్మల్ మనం హల్వా చేసుకుంటాం కదా అదే ప్రాసెస్ అనమాట. ముందు డ్రై ఫ్రూట్స్ నేతిలో వేయించేసి, ఆ తర్వాత ఆ గింజల్ని మిక్సీలో వేసుకున్న పౌడర్ని కూడా నేతిలో వేయించేసి, అందులోపల మనము బెల్లం కరగబెట్టుకున్న నీళ్ళని, బెల్లం నీళ్ళని అందులో పోసేసి దగ్గరకు వచ్చేంత వరకు ఉంచి డ్రై ఫ్రూట్స్ చల్లారనమాట. ఇలాచీ పౌడర్ కూడా వేశారు. ఇది మన రాజ్గీరా కేసర్ అనమాట. మొత్తం ఎపిసోడ్ చూపించకూడదు కాబట్టి నేను అక్కడక్కడ చిన్న చిన్న బిట్స్ మాత్రం చూపిస్తూ మీకు ఇది చెప్తున్నాను. నిన్న జరిగిన అకేషన్ యొక్క విశేషాలు మీకు ముందే తెలియచేయాలని చెప్పేసేసి. అయితే ఉగాది రోజున ఇది మార్నింగ్ టెలికాస్ట్ అవుతుంది అభిరుచి ఈటీవీ ప్రోగ్రాంలో. ఆ ఎపిసోడ్ కూడా రిలీజ్ అయిన తర్వాత నేను మీకు అటాచ్ చేస్తాను. అప్పటి వరకు సరదా సరదాగా నిన్న జరిగిన ఉమెన్స్ డే సందర్భంగా జరిగిన ఉగాది ప్రోగ్రామ్ని మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అన్నమాట. ఇక లాస్ట్కి అందరం ఉమెన్స్ డే అలా చెప్పుకొనేసి మేమంతా స్టేటస్లో పెట్టేశాను నేను. <laughs> ఇది మా హోల్ సెట్. ఇలా గుడిసెలాగా ఎందుకు వేశారు అంటే ఇది ప్రాచీన కాలం నాటి ఆయుర్వేద వంటలు అన్నమాట. ఆయుర్వేదంలో ఉపయోగించే వంటల్ని ఇక్కడ అంటే హెల్త్ పరంగా ఆయుర్వేదంలో ఇలా ఇలా తినండి, ఈ రోగానికి ఇది బాగుంటుంది కదా అని చెప్తారు కదా, అలాంటి వంటలు ఈ ఈ ఎపిసోడ్స్లో చేస్తారనమాట. అలాగే ఈ రాజగీర అనేది కూడా హెల్త్కి మంచిదని చెప్పేసి నిన్న ఎపిసోడు ఆ రాజగిరా కేసర్ చేశారు. సో నేను కూడా ఇది చూసిన తర్వాత మరి హెల్త్కి సంబంధించిన వంటలు ఇంత బాగుంటాయి కదా, ఈ అభిరుచి ప్రోగ్రామ్ చూద్దామని చెప్పి ఇక డిసైడ్ అయిపోయాను అనమాట. అలా సాగిందండి నిన్న రోజు. సరదా సరదాగా రామోజీ ఫిలిం సిటీలో బ్రేక్ఫాస్ట్ తెప్పించారు. బ్రేక్ఫాస్ట్ తిన్నాక టీ తాగేసి చక్కగా ఇలా రెడీ అయిపోయి మంచిగా యాంకర్తో డాక్టర్తో ఫుల్ ఎంజాయ్ చేసాము. ఉమెన్స్ డే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా మహాశివరాత్రి కూడా సెలబ్రేట్ చేసుకున్నాము. అంటే చేసుకోవడం అంటే ఇంకా ఫాస్టింగ్ అంతా ఏమీ లేదు, కానీ సరదాగా గ్రీటింగ్స్ అవి చెప్పుకున్నాం అన్నమాట. <laughs> అలా జరిగింది. ఎలా ఎలా ఉందండి ఈ ఎపిసోడు? బాగుంటే మీకు నచ్చితే ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి, సరేనా? అయితే నిన్న నిన్న ఈ ప్రోగ్రాంలో నా చేత రంగస్థలంలో సమంత చెప్పే డైలాగ్ ఒకటి చెప్పించారు. అది చెప్పాను. అది మీరు నే అక్కడే చూడాలి, ఎప్పుడు మన ఎపిసోడ్ రిలీజ్ అయినప్పుడు చూడాలి. ఏం డైలాగ్ అనేది ఇప్పుడు చెప్పను. <laughs> ఇంకొకటి నేను యాక్ట్ చేసిన మూవీస్లోంచి రెండు మూవీస్ నుంచి ఒక రెండు సాంగ్స్ అయితే పాడాను. ఒకటి మార్కెట్లో ప్రజాస్వామ్యం అనే సినిమాలో నేను నారాయణమూర్తి గారు యాక్ట్ చేసినప్పుడు అందులోపల ఒక సాంగ్ ఉంది. తెచ్చి పెడితే తిని కూసుంటావు, తిన్నది అరగక పంట అనంటావు మొగుడో ముద్దుల మొగుడో, <laughs> ఆ సాంగ్ ఒకటి పాడాను. ఇంకా మిగతా వివరాల కోసం కమింగ్ ఎపిసోడ్స్ వెయిట్ చేయండి.
అల్టిమేట్ ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేసేసేయండి.
ఓకే మరి, బాయ్ బాయ్.
మరి ఇంత ఆరోగ్యాన్ని, రుచిని మనకు అందించే ఈ రాజ్గిరా హల్వానా కేసరి, సారీ, ఈ రాజ్గిరా కేసరి తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానం మరొకసారి మీకోసం. తప్పకుండా ఈసారి ట్రై చేసేసేయండి. సో మ్యామ్, మీకు నచ్చింది అని చెప్పారు కాబట్టి thank you very much ma'am. Thank you and thanks for your time ma'am. Once again మీకు కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు. Thank you.
కొంచెం మామూలు తీసుకో. సో मेरा.